అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గ మండల కేంద్రమైన అడ్డతీగలలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద జెండా స్తూపం దగ్గర జనసేన పార్టీ జిల్లా ప్రోగ్రామింగ్ కమిటీ నెంబర్ తాటికొండ రాజేంద్ర ఆధ్వర్యంలో అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ జన్మదినం ఎంతో ఘనంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా సెక్రటరీ స్వప్నకుమారి, మండల టీడీపీ అధ్యక్షులు జత్తా వెంకటరమణారెడ్డి పాల్గొన్నారు. కేక్ కట్ చేసి అనంతరం గ్రీన్ ఆంధ్ర క్లీన్ ఆంధ్రగా మొక్కలు నాటి కార్యక్రమం అడ్డతీగల సీతపల్లి సెంటర్ నుండి అడ్డతీగల సెంటర్ వరకు బైక్ ర్యాలీ, సభాస్థలం వద్ద కేక్ కటింగ్ కార్యక్రమం, అడ్డతీగల ప్రభుత్వ హాస్పిటల్ నందు పాలు, బ్రెడ్ అందించే కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, ఈ యొక్క కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా ప్రోగ్రామింగ్ కమిటీ మెంబర్ తాటికొండ రాజేంద్ర, కూటమి నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అలా బీజేపీ అంటే బీజేపీ, జనసేన బీజేపీ. DJ, DJ.
ఈరోజు ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు కూటమి ప్రకారంగా ఇక్కడ మనందరం కలవటం అనేది, ర్యాలీ చేయడం అనేది చాలా ఆనందకరమైన విషయం అండి. అయితే ఈరోజు మనం మన పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే కనుక ఆయన సినిమాలో నటించేటప్పటి నుంచి రాజకీయ నాయకుడిగా కూడా కాకుండా ముందు నుంచే మన పవన్ కళ్యాణ్ గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందండి. అయితే ఈరోజు ప్రశ్నే కాదు, బీద ప్రజలే కాదు, అలాగే సినీ నటుల్లో కూడా చిన్న తరగతి హీరోలు కూడా ఆయన చేయూతనిచ్చి వాళ్ళని ఆదుకున్న తరగతి కూడా మనం చెప్పుకోవచ్చండి. ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు 56వ సందర్భం కూడా మనం చెప్పుకోవచ్చు. ఇలాగా మనందరం కూడా ప్రతి ఇయర్ కూడా కూటమిగా కలిసికట్టుగా అందరం ప్రతి బర్త్డే ఇలాగే చక్కగా ఆనందంగా ప్రతి ఇయర్ కూడా జరుపుకోవాలని ఈ వేదికపై ఉన్న కార్యకర్తలకి, జన సైనికులకి, బీజేపీ కార్యకర్తలకు కూడా, వేదికపై ఉన్న పెద్దలందరినీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ముగించడం జరుగుతూ ఉందండి.
జనసేన సైనికులకు, అలాగే గౌరవ పెద్దలు టీడీపీ అధ్యక్షులు గంటా వెంకటరమణ రెడ్డి గారికి మరియు బీజేపీ జిల్లా సెక్రటరీ స్వప్నకుమారి గారికి, అలాగే టీడీపీ మండల ప్రధాన కార్యదర్శి వడ్డ రాంబాబు గారికి, అలాగే మహిళా అధ్యక్షురాలు రత్నకుమారి గారికి, అలాగే మాజీ టీడీపీ మండల అధ్యక్షులు వంక సతీష్ గారికి, అలాగే యువజన అధ్యక్షులు చదవ రామకృష్ణ గారికి, మరియు ఇతర మా వీర మహిళ సీతామహేశ్వరి గారు వచ్చారండి. మీరు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
మరలా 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 అంటున్నాను. అంటే ఈరోజు జన్మదినం సందర్భంగా మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఫస్ట్ ఆయన రాజకీయాలు. అదే విధంగా చూసుకున్నట్లయితే మన పవన్ కళ్యాణ్ అన్న గారు ఈ రోజు ఏదైతే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారో, ఈ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి కూడా మన యొక్క సమాజంలో అనేకమైన మార్పులు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రానికి ఎటువంటి కష్టాలు ఉన్నాయో అవి ప్రతి ఒక్కటి కూడా దృష్టి ఎరిగి ఆయన ఒంటరిగా వచ్చి కష్టాలైనను ఎదుర్కొని ఆయన ఈ రోజు మంచి విజయంలో ఆయన రాజకీయవేత్తగా వెలుగుతున్నటువంటి వ్యక్తిగా మన పవన్ కళ్యాణ్ అన్న ఉన్నారు. ఈరోజు చూసుకున్నట్లయితే మన పవన్ కళ్యాణ్ అన్న గారు ఆయన ఆస్తులు గట్ట కూడబెట్టుకుని ఉండేటువంటి వ్యక్తి కాదండి. ఆయన ఆస్తులు కూడబెట్టుకోవడమే కాదు, అదే విధంగా కూడా నా యొక్క పార్టీ జనసేన కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో అదే విధంగా నీతిగా నిజాయితీగా సమాజానికి ఒక సేవ చేస్తూ ముందుకెళ్ళమని కూడా ఆయన మంచి సందేశాన్ని వారి యొక్క పార్టీ కార్యకర్తలకు అందిస్తూ జరుగుతా ఉంది. అదేవిధంగా ఈ రోజు ఎన్డీఏ కూటమిలో కూడా మా అందరికీ కూడా మంచి సందేశాలు అందిస్తూ ఆయన ముందుకు వెళ్తా ఉన్నారు. మీరు అసలు చూసుకున్నట్లయితే ఆయన ప్రస్తుతము సినిమాలకి ఆయన సినిమాలకు గ్యాప్ ఇచ్చినప్పుడు, ప్రస్తుతం అంటున్నానంటే అంటే మొత్తానికి తీయనట్లేదు, ప్రస్తుతం ఆయన సినిమాలకి గ్యాప్ ఇచ్చి ఒక మంచి మంత్రి పదవికి బాధ్యతలు నిర్వహిస్తూ ముందుకు కొనసాగుతా ఉన్నారు. అవునా కాదండి? మంచి బాధ్యత కూడా తీసుకోవడం జరిగింది. అంటే ప్రజలకి దగ్గరగా ఉంటూ ఏదైతే ఉంటుందో.